పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో శిశు శాఖ మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి వినాయకుని మట్టి విగ్రహములు ప్రజలకు పంపిణీ చేస్తున్నారు. ఆవిడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది అంటూ తెలిపారు. పర్యావరణం కాపాడుకుందాం, మట్టి విగ్రహాలతోనే పూజలు చేద్దాం అంటూ ప్రజలకు తెలిపారు. ప్రజలకు మట్టి వినాయకుడు విగ్రహాలు ప్రతి సంవత్సరం కూడా పంచుతున్నామని ఆవిడ తెలిపారు.
ముందు రెండు విషయాలు చెప్పేలా తర్వాత
వెళ్ళిపోండి వెనక్కి కొద్దిగా.
మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళండి. తీసుకున్న వాళ్ళు కనిపించాలి కదమ్మా.
తీసుకున్న వాళ్ళు కనిపించాలి కదమ్మా.
పట్టుకోండి అమ్మా, ఒక్క నిమిషం. అందరూ ఒక్కొక్క వినాయకుడిని పట్టుకోండి. ఇలా పట్టుకోండి.
చెయ్యొద్దని రారా.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, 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 గణేష్ మహారాజ్ కి, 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 గణేష్ మహారాజ్ కి.